Hi friends, welcome to Anurag's Corner. Kondapalli koyya Bommalu ఇష్టపడని వాళ్ళు ఎవ్వరు ఉండరండి. అందరికీ మ్యాక్సిమం kondapalli koyya Bommalu చాలా ఇష్టపడతారు. ఎన్ని రకాల బొమ్మలున్నా కానీ kondapalli బొమ్మలకి ఉన్నటువంటి ప్రత్యేకత అనేది వేరు. ఎక్కడైనా వీరి యొక్క స్టాల్స్ని ఏర్పాటు చేస్తే ప్రత్యేకంగా వెళ్ళి మనం kondapalli koyya Bommalni కొనుక్కుంటాం కదండి. కొంతమంది kondapalli వెళ్ళి మరీ అక్కడికి వెళ్ళినప్పుడు కొనేవాళ్ళు ఉంటారు. ఇవాల్టి మన వీడియోలో ఏంటంటే గుంటూరులోనే kondapalli koyya Bommalu అనేవి మనకి లభిస్తున్నాయండి. అండ్ ఇంకొక స్పెషాలిటీ ఏంటంటే kondapalliలో తయారు చేసి ఆ బొమ్మల్ని ఇక్కడికి తీసుకురావట్లేదండి. డైరెక్ట్గా గుంటూరులోనే ఈ kondapalli బొమ్మల్ని తయారు చేస్తున్నారు. ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో చూడండి kondapalli koyya Bommalu. మనకు కావాలి అంటే కనుక ఈ kondapalli koyya Bommalni వాళ్ళు కొరియర్ కూడా చేస్తారండి. మనకి నచ్చినటువంటి బొమ్మల్ని కనుక వాళ్ళకి ఆర్డర్ చేసినట్టయితే డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని కనుక కాంటాక్ట్ చేసినట్లయితే మనకు కావాల్సినటువంటి kondapalli koyya Bommalni వీళ్ళు కొరియర్ చేస్తారండి. చేతితో ఈ kondapalli koyya Bommalni ఎంత అందంగా తయారు చేశారో చూడండి. ఎంతైనా ఈ కళాకారుల వద్ద ఉన్నటువంటి నైపుణ్యాన్ని మనం అభినందించాల్సిందే. అండ్ వీళ్ళని మనం సపోర్ట్ చేయాల్సిన బాధ్యత కూడా ఉంది. మన ప్రీవియస్ వీడియోలో క్లేతో తయారు చేసేటటువంటి బొమ్మల్ని కూడా చూపించానండి. చేతితోనే ఆ బొమ్మల్ని ఎంత అందంగా తీర్చిదిద్దారో చూశారు కదా. అలాగే koyya Bommalu కూడా చాలా బ్యూటిఫుల్గా తయారు చేశారండి. ప్రజెంట్ అయితే వీరి యొక్క స్టాల్ గుంటూరు శిల్పారామంలో ఏర్పాటు చేయడం జరిగిందండి. శిల్పారామంకి వెళ్ళినట్లయితే తప్పకుండా విజిట్ చేయండి. వీరి షాప్లో బొమ్మలు చాలా బాగున్నాయి, koyya Bommalu అన్నీ కూడాను. ప్రైస్ చూస్తున్నారు కదా. చిన్నపిల్లల బర్త్డే ఫంక్షన్స్కి కానివ్వండి, లేదా ఇతర ఏ ఫంక్షన్స్కైనా సరే మనం వీటిని కూడా రిటర్న్ గిఫ్ట్స్గా ఇవ్వచ్చండి. ఈ కళాకారుల్ని ప్రోత్సహించినట్లుగా ఉంటుంది. ప్లస్ మనం kondapalli koyya బొమ్మను గిఫ్ట్గా కూడా ఇచ్చినట్టు ఉంటుంది. మనకి ఇక్కడ గుంటూరులోనే నేరుగా తయారు చేస్తున్నారు కాబట్టి మనకు కావాలి అనుకుంటే ఎక్కువ మొత్తంలో వాళ్ళు చక్కగా తయారు చేసి మనకు అందిస్తారండి. బల్క్లో మనం ఆర్డర్ చేసినా కూడా మనకి ప్రైస్ అనేది కొంత తగ్గుతుంది. ప్లస్ వాళ్ళకి చాలా హెల్ప్ అయినట్టు అవుతుంది. ఎప్పుడు రిటర్న్ గిఫ్ట్స్కి వేరే వేరేవి ఇచ్చే కన్నా ఈసారి ఇలా కొత్తగా ఆలోచించి చూడండి. మనకి ఎందుకంటే పది రూపాయల నుంచి ఆరు వందలు, పన్నెండు వందలు, పదిహేను వందల వరకు ఉన్నాయి వీటి ప్రైస్ అనేది. మనకి ఎంతలో కావాలి అనుకుంటే ఆ రేంజ్లోనే వాళ్ళు ఆ వస్తువులు తయారు చేసి అందిస్తారు. ఎవరికైనా గిఫ్ట్ చేసినా కూడా చాలా బాగుంటుందండి kondapalli కొయ్య బొమ్మ అంటే. మన ఇంటినైతే ఇంకా అందంగా తీర్చిదిద్దుకోవడానికి kondapalli koyya Bommalu అనేవి చాలా ఉపయోగపడతాయి. ఇంటికి ఒక అందాన్ని తీసుకొస్తాయండి ఈ బొమ్మలన్నీ కూడాను.
సో ప్రస్తుతం వీళ్ళ షాపులో ఉన్నటువంటి kondapalli koyya బొమ్మలన్నింటినీ ఒకసారి చూసేయండి. కీ చైన్స్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. ప్లాస్టిక్ ఐటమ్స్తో తయారు చేసినటువంటి గిఫ్ట్స్ని, రిటర్న్ గిఫ్ట్స్ని ఇచ్చేవాళ్ళు ఒక్కసారి ఆలోచించండి, వుడ్తో తయారు చేసినటువంటి ఈ బొమ్మల్ని గిఫ్ట్స్గా ఇస్తే ఎప్పటికీ చెక్కు చెదరకుండా అవి అలాగే ఉండిపోతాయి. ప్లస్ మనం ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించిన వాళ్ళం కూడా అవుతాం. చూసారా, వేటికవి ఈ బొమ్మలన్నీ కూడాను జీవం ఉట్టిపడేలాగా ఎంత బ్యూటిఫుల్గా ఉన్నాయో. Six hundred, twelve hundred, fifteen hundred ఈ ప్రైస్లో ఉన్నాయండి కొంత పెద్ద బొమ్మలు అయితే కనుక. చాలా అందంగా ఉన్నాయి కదండి kondapalli koyya బొమ్మలన్నీ. ఎన్ని సంవత్సరాలైనా సరే kondapalli koyya బొమ్మలకు ఉన్నటువంటి క్రేజ్ అనేది ఏమాత్రం తగ్గదు. మీకు కావాలి అనుకుంటే కనుక డిస్ప్లే అవుతున్నటువంటి కాంటాక్ట్ నెంబర్ని కాంటాక్ట్ చేసి మీకు నచ్చినటువంటి బొమ్మని ఆర్డర్ చేయండి. సో ఇదండి ఇవాళ మన వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి.